సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు ఐదవ భాగం. క్రితం భాగంలో మనము వరప్రసాదులు వరప్రసాదులు అంటే ఎవరో తెలుసు కదా. కాశ్మీర దేశపు రాజైనటువంటి సూరసేన మహారాజు కొడుకు వసంతుడు, మంత్రి కొడుకు రాముడు, పురోహితుని కొడుకైన ప్రవరుడు, వైశ్యుని కొడుకైన సాంబుడు, కంసాలి కొడుకైన దండుడు, ఈ మొత్తం ఐదు మంది వరప్రసాదులను తెలుసుకున్నాం కదా. ఈ వరప్రసాదులు యుక్త వయసుకు వచ్చి ఎన్నో విద్యలను అభ్యసించి పెళ్ళిడికొచ్చారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్లకు పెళ్లి చేయాలని అనుకుంటుండగా దేశాటనం కోసం ఇంట్లో చెప్పకుండా, తల్లిదండ్రులకు చెప్పకుండా బయలుదేరి ఒక పట్టణాన్ని చేరుకుంటారు కదా. ఆ పట్టణంలో అంతా వింత వింతగా ఉంటుంది. పగలు రాత్రిగాను, రాత్రి పగలుగాను భావించి జనాలందరూ రాత్రిపూట పనులు చేసుకుంటూ ఉంటారు. పగలు మాత్రం ఎవరు బయటకు రాకుండా పడుకుని ఉంటారు. వరప్రసాదులు తెలియకుండా ఆ పట్టణంలోకి వెళ్తే రక్షక భటులు వాళ్ళని హెచ్చరించి వెళ్తారు కదా. తర్వాత వాళ్ళు ఒక అరుగు మీద పడుకుంటే ఆ ఇంటి యజమాని వాళ్ళని లోపలికి పిలిచి భోజనం వండించి పెట్టి వాళ్ళ పట్టణంలో పరిస్థితులు అలా ఎందుకు మారాయో కథ చెప్పడం ఆరంభిస్తాడు. ఇక్కడి వరకు చూశాం కదా. మరి ఆ వింత పట్టణంలోని రాజు కథ ఏంటో తెలుసుకుందామా? కానీనుని కథ. లలాట దేశానికి అధిపతి కానీనుడు. ఆ కానీనుడికి సుబుద్ధి, దుష్టబుద్ధి అని ఇద్దరు మంత్రులు ఉంటారన్నమాట. ఆ రాజుకు ఒకరోజు ఒక వింత ఆలోచన పుట్టింది. ఏమనుకున్నాడంటే, భూమి పుట్టింది మొదలు రాజులందరి పరిపాలన ఒకలాగే ఉంటుంది కదా. ముందువాడే ముందువాడు ఎలాంటి దోవ నడిచినా అదే పెద్దలు నడిచిన దోవ అని చెప్పి అందరూ అతన్ని గుడ్డిగా ఫాలో అవుతున్నారు కదా. మనం మాత్రం అట్లా ఎందుకు ఫాలో అవ్వాలి, మనమే కొత్తగా ఒక పద్ధతిని ప్రవేశపెడదాం అని అనుకున్నాడు అనమాట. అందుకని ఏం చేసినాడు, మొత్తం రాజ్యసభని ఏర్పాటు చేసి ప్రజలందరినీ సభకు రమ్మని చెప్పి మంత్రులు సామంతులు అందరినీ రమ్మని పిలిచి ఏమంటాడంటే, మనం పెద్దవాళ్ళని ఫాలో అవుతూ వస్తున్నాం కాబట్టి వాళ్ళు నడిచిండే పద్ధతే మంచిది అనుకుంటున్నాము. అసలు అట్లాంటి పద్ధతి అంటూ ఏమీ లేదు, మనం ఇప్పుడు వేరే ఫాలో అవుదామని చెప్పి పగల్ని పగలుగాను రాత్రి రాత్రిగాను కాకుండా రాత్రి పగలుగాను పగలు రాత్రిగాను ఫాలో అవ్వాలని ఆజ్ఞ జారీ చేస్తాడు. అంటే ఏమంటే, కేవలం వెలుగు చీకటిని బట్టి పగలు రాత్రి అని అనుకోకూడదు. రాత్రిపూట పనులు చేసుకోవాలి, పగలద్దు పడుకోవాలి. ఇలా ఎందుకు చేయకూడదు, అలాగే ఎందుకు చేయాలి? ఎవరో పెద్దవాళ్ళు కేవలం పగలు చీకటిని బట్టి వాళ్ళు పగలు రాత్రి అని డిసైడ్ అయిపోయినారు, మనం అట్లా చెయ్యొద్దు. కేవలం నిద్రాహారాలను బట్టి పెద్దవాళ్ళు డిసైడ్ అయినారు కానీ అదంతా ఏం అవసరం లేదు. మనం ఇప్పటి నుంచి రాత్రిపూట పనులు చేసుకుందాము, పగలద్దు పడుకుందాము, ఇదే నా రాజశాసనము. దీన్ని అతిక్రమించిన వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుందని చెప్పి ఒక శాసనం చేయించినాడు. ఈ పద్ధతి ఎట్లుందని చెప్పి ఈ రాజుకి ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా, దుర్బుద్ధి సుబుద్ధి. దుర్బుద్ధిని పిలిచి ఎట్లుంది ఇప్పుడు నేను పెట్టిన ఈ శాసనం ఎట్లుంది అని అడుగుతాడు. ఆ దుర్బుద్ధి ఏమంటాడు, చాలా బాగుంది మహారాజా, ఎప్పుడు ఒకరిని ఫాలో అవ్వడం ఏం బాగు, మీరు చాలా కొత్త పద్ధతులు ప్రవేశపెడుతున్నారు, మనం ఇట్లాగే చేద్దాము అని చెప్పినాడు. మళ్ళీ సుబుద్ధి ఉన్నాడు కదా, సుబుద్ధిని అడిగితే సుబుద్ధి మాత్రం మీకు నచ్చిన మాటలు చెప్తేనే మంచి అని కాదు మహారాజా, ప్రకృతి వైపరీత్యాలు చేయకూడదు, ఎప్పుడూ కూడా అట్లాంటి విధి నియమాలని తప్పకూడదు. పెద్దవాళ్ళు నిద్రాహారాలను బట్టి కాదు, పగలు రాత్రిని బట్టి, అంటే వెలుగు చీకటిని బట్టి రాత్రి పగలు అనేటివి ఏర్పడతాయి. వాటికి అనవసరంగా మనము నియమాల్ని చెడగొట్టకూడదు, మనుషుల తరం కాదు, మంచిది కాదు. పగలు చేసుకునే పనులే ఉంటాయి కొన్ని, రాత్రిపూట చేయలేరు, మబ్బులో చేయలేరు. ఇది మంచిది కాదు మహారాజా, దీనివల్ల ప్రజల్లో అసంతృప్తి బయలుదేరుతుంది, రాజు మీద కూడా దాడి చేసే అవకాశం ఉంటుంది, మీకు చాలా అపఖ్యాతి వస్తుంది, నా మాట వినండి, ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడు చేయకూడదు అని చెప్పి ఎంతో నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాడనమాట. కానీ ఆ రాజుకి తిక్క కదా, అస్సలు విండు. ఏంది నా మాటకే నువ్వు వ్యతిరేకంగా మాట్లాడతావా అని చెప్పి సుబుద్ధిని మంత్రి పదవి నుంచి పీకేస్తాడు. పో, నువ్వు నా కళ్ళ ముందుట ఉండద్దు, వెళ్ళిపో అని చెప్తాడు. దుర్బుద్ధిని మాత్రం మంత్రిగా ఉంచుకుంటాడు అనమాట. అప్పటి నుంచి శాసనం చేయించేస్తాడు, అందరు పగలు పడుకోవాలి, రాత్రి పనులు చేసుకోవాలి. ఈ రూల్ని ఎవరైనా పాటించకపోతే వాళ్ళకి శిక్ష పడుతుంది. కానీ ప్రజలు ఏం చేస్తారు, శిక్షలకు భయపడి ఎట్లో గట్లా ఫాలో అయ్యేదానికి ప్రయత్నించినారు. పాపం ప్రజలకు చాలా ఇబ్బంది అయిపోయిందనమాట. పగలద్దేమో నిద్రపోవాలి, రాత్రిపూటేమో పనులు చేసుకోవాలా.
చీకట్లో నడవలేక పనులు చేసుకోలేక చాలా ఇబ్బందులు పడినారు. అట్లా ఒక రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయింది. అట్లా గడిచిపోయేసరికి వాళ్ళకి అలవాటైపోయింది. ఇదంతా ఆ ఇంటి యజమాని ఈ వరప్రసాదులకి చెప్తున్నాడనమాట కథ. మా ఊరు ఇట్లా ఎందుకైందంటే, ఇద్దో మా రాజు ఇట్లా చేసినాడు, ఆ మంత్రి దుర్బుద్ధి మాటలు విని ఇట్లా చేసేసినాడు, సుబుద్ధి మంచివాడు కానీ ఆయన చెప్పిన మాట వినలేదు రాజు, అందుకే మా పరిస్థితి ఇట్లా అయిపోయింది, మీరు కూడా త్వరగా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మీరు కనుక ఇది రాత్రి కాదు పగలు అని అన్నారనుకోండి మీకు కూడా శిక్షలు తప్పవు, అందుకని ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఆ ఇంటి యజమాని వరప్రసాదులకి నచ్చ చెప్తాడనమాట. ఈ వరప్రసాదులు ఆ ప్రజల బాధలను చూసి జాలిపడతారు. అరే ఎట్లాంటి రాజు వీడు, ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలన్నింటినీ కలిగించి మనుషుల్ని ఇబ్బంది పెడతాన్నాడు, ఈ రాజుకి ఎట్లయినా కానీ బుద్ధి చెప్పాలా అని చెప్పి ఏం ఆలోచించినారంటే, సరే అని చెప్పి ఆ రాజ్యంలో ఒక భవనాన్ని అద్దెకి తీసుకున్నారు, రెంట్కి తీసుకుని అక్కడే ఉండసాగినారనమాట. ఒకరోజు ఏం చేసినారు ఈ వరప్రసాదులు మంచి గౌరవ గౌరవంగా ఉండేలాగా, అంటే బాగా మంచి బట్టలు వేసుకుని రాజుగారు ఆస్థానానికి పోయినారు. పోయి ఒక చీటీలో ఏదో రాసి పంపించినారు. అక్కడ ఉంటారు కదా ఆ భటులు, వాళ్ళకిచ్చి పంపించినారు. వాడు అది తీసుకుపోయి రాజుకి చూపించినాడు. రాజు వాళ్ళకి ఎదురుపోయి స్వాగతం పలికి లోపలికి పిలుచుకొచ్చినాడు. చెప్పండి మీరెవరు, మీరు చీటీలో రాశారు కదా వింత పండ్లని, ఆ వింత పండ్లు ఏంది, అసలు ఎక్కడి నుంచి వచ్చినారు మీరు అని అడుగుతాడనమాట. దానికి రాముడు ఏమని చెప్తాడంటే, రాముడు అంటే ఎవరో తెలుసు కదా, మంత్రి కుమారుడు, మంత్రి కొడుకు, వసంతుని ఫ్రెండ్. ఓకే, రాముడు ఏమని చెప్తాడంటే, మాది కాశ్మీర్ దేశము, మేము పట్టు వస్త్రాలు నేస్తాము, చాలా దేవతా వస్త్రాలు అవి చాలా గొప్పగా ఉంటాయి, ఇదివరకు మా రాజుకి నేసేవాళ్ళము, కానీ మా రాజు ఇప్పుడు ఆపదలో ఉన్నాడు, అందుకే మేము ఇంకో రాజ్యం ఎత్తుక్కుంటా ఇట్లా వచ్చినాము, మీరు చాలా కొత్త కొత్త పద్ధతులన్నీ ప్రవేశపెడతారంట కదా రాజ్యంలో చెప్పుకుంటా ఉన్నారు, మా రాజ్యంలో కూడా చెప్పుకుంటా ఉన్నారు, అందుకనే మీకు ఈ దేవతా వస్త్రాలు నేసిపెట్టి మేము కూడా కీర్తి పొందుదామని వచ్చినాము అని చెప్పి చెప్తారు. దానికి ఆ రాజు తెగ సంబరపడిపోయి, మంత్రి చూసినావా మనం ప్రవేశపెట్టిన కొత్త విధానాలు మనకి ఎంత కీర్తి వచ్చిందో, ఎక్కడో ఉండే కాశ్మీర్ దేశానికి కూడా మన పేరు పాకిపోయింది అని పొంగిపోతాడనమాట రాజు. దానికి ఆ దుర్బుద్ధి ఏమంటాడు, దేవా కాశ్మీరం ఏంది, అసలు ఈ భూమండలం అంతా మన పేరు వ్యాపించిపోయింది, వార్తాపత్రికలు మనకు అన్నీ తెలుస్తానే ఉన్నాయి కదా, మీకు శిబి చక్రవర్తి, కర్ణుడు, బలి చక్రవర్తుల కంటే కూడా గొప్ప ఖ్యాతి వస్తుంది అని చెప్పి దుర్బుద్ధి పొగిడినాడు. అప్పుడు రాజు వరప్రసాదులతో, చెప్పండి మీరు ఏం చేస్తారు, మీకేమి మీ మీకేం విద్యలు వచ్చు అని చెప్పి అడుగుతాడు. అడిగితే వరప్రసాదులు ఏమంటారంటే, మేము నెలకు ఒక పంచ చీర, సారీ అండి ఆరు నెలలకి ఆరు నెలలకు ఒక పంచ, ఒక చీర, ఒక తల రుమాలు అంటే టవాల్ అనుకోండి తలకు కట్టుకునేది, ఇవి నేస్తాము. వీటికి అయ్యే ఖర్చు యాభై వేల మాడలు, మాడలంటే కాసులు, బంగారు కాసులు. ఓకే, యాభై వేల బంగారు కాసులు ఖర్చు అవుతాయి. ముందుగా దాంట్లో సగం అంటే ఇరవై ఐదు వేల బంగారు కాసుల సొమ్ము ఇయ్య ఇవ్వాలా. మేము అవి ఎవరి కోసమైతే నేస్తామో వాళ్ళు ఊరేగింపుతో వచ్చి మిగిలిండే డబ్బులు ఇచ్చి బహుమతులు ఇచ్చి మళ్ళీ తీసుకొని పోవాలా ఆ బట్టలు. ఆ బస్ ఆ బట్టలు ధరించి ఆ దంపతులు ఆ రాత్రి శృంగారంలో పాల్గొంటే వాళ్ళకి ఎంతో తేజస్సుతో ఉండే కొడుకు పుడతాడు. ఇంకొక విశేషం ఏమంటే, మేము నేసే బట్టలు కానీ దారములు కానీ జారత్వ దోషం ఉండే వాళ్ళకి కనిపించవు అని అంటాడు. జారత్వ దోషం అంటే ఏంటంటే, అంటే ఎవరి తల్లి అయితే వ్యభిచారం చేసి ఉంటుందో, అంటే అక్రమ సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళకి బట్టలు కనిపించవు, మిగతా అందరికీ కనిపిస్తాయి అని చెప్పి చెప్తాడనమాట. ఆ బట్టలు ధరించినప్పుడు కలిగే ఆనందము వర్ణనాతీతము. దానికి మీరు అంగీకరిస్తే మేము వెంటనే పోయి బట్టలు నేసేది మొదలు పెడతాము, మీరు వద్దంటే మేము ఇంకో రాజ్యం చూసుకుంటాము అని అంటారనమాట వరప్రసాదులు. అప్పుడు ఆ రాజు తెగ సంబరపడిపోయి, ఆ విద్వాంసులైన వాళ్ళు మా రాజ్యంకి వచ్చి ఉత్త చేతులతో పోవడం ఏంది, మేము ఖచ్చితంగా కొత్త పనుల్లో ప్రవేశపెట్టడంలో ముందుంటాము, అయినా పర్వాలేదు, రాత్రింబవళ్ళనే మార్చగల శక్తి ఉండే మాకు ఈ దీనికి అయ్యే ఖర్చును భరించడం పెద్ద కష్టం కాదు, మీరు వెంటనే అద్భుత వస్త్రాలు నేయండి అని చెప్పి వాళ్ళు అడిగినట్టు ఇరవై ఐదు వేల బంగారు కాసులు ఇస్తాడనమాట రాజు. వెంటనే వరప్రసాదులు వేమదండాలు, రాట్నాలు, మగ్గాలు ఇవన్నీ ఏంటంటే బట్టలు నేసే అవసరమయ్యే సామాగ్రి. అంటే మొదట నూలు వడికి దారం తీసి తర్వాత బట్టలు నేస్తారు కదా, వాటికి అయ్యే సామాగ్రి అనమాట. అవన్నీ తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టేసుకుంటారనమాట. పెట్టుకుని ఇంట్లోకి ఎవ్వరు రాకూడదని బయట ఒక కాపలా వాడిని పెడతారు. పెట్టి వీళ్ళు మాత్రం ఏం చేస్తారు, హ్యాపీగా విందులు, వినోదాలు, ఆటలు పాటలతో గడిపేస్తూ ఉంటారు. అట్లాగా రెండు నెలలు అయిపోతుంది. ఆ రాజుకి ఆ ఆ బట్టలు ఎట్లున్నాయో ఎంతవరకు నేసినారో చూసి రమ్మని చెప్పి గ్రామాధికారులను పంపిస్తాడు. బయట కాపలా వాడు ఉంటాడు కదా, వాడు వచ్చి ఇట్లా గ్రామాధికారులు వచ్చినారు అంటే సరే సరే నువ్వు పది నిమిషాలు అయిన తర్వాత తీసుకురా అని చెప్పి వాడు వచ్చే తలకి లోపల అంతా సెటప్ చేస్తారు నాటకం. అంటే ఏమి ఊరికే దారం తీస్తా అన్నట్టు, నూలు వడుకుతా అన్నట్టు అన్నీ అవన్నీ అలా ఆ సామాన్లు అన్నీ పెట్టి ఉత్త చేతులతో ఇట్లా పట్టుకుని లాగుతా అన్నట్టు చూ చూ నాటకం ఆడుతూ ఉంటారు. ఆ గ్రామాధికారులు లోపలికి వచ్చి చూస్తానే, చూసినారా మేము ఎంత సన్నగా ఉండే దారాన్ని నూలుని వడుకున్నామో, ఈ నూలు నుంచి దారం తీయడం ఎంత కష్టమో చూసినారా, దీని ఇది ఎంత సాఫ్ట్గా ఉందో ఒకసారి ముట్టుకొని చూడండి అని చూపిస్తారు. అసలు అక్కడ ఏందన్నా ఉంటే కదా ఉత్త చేతులు ఇట్లా చూపిస్తా అన్నారు. కానీ వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ముందే చెప్పుంటారు కదా ఒక రూలు, ఎవరి తల్లి అయితే వ్యభిచారం చేసి ఉంటుందో అంటే అక్రమ సంతానం అయి ఉంటారో వాళ్ళకి మేము నేసే బట్టలు కనిపించమని చెప్పుంటారు కదా. ఆ గ్రామాధికారులు చూసి అయ్యయ్యో అయితే మా తల్లి అక్రమంగా కనింది మమ్మల్ని, మా తల్లి వ్యభిచారిణ, ఈ విషయం బయట పెడితే మా మా వంశానికి అప్రతిష్ట వస్తుంది, ఎంత పని అయిపోయింది, నాకు కనిపించడం లేదు ఈ బట్టలు, ఇది చెప్తే మా ఇంటి పరువు పోతుందని చెప్పి ఆ గ్రామాధికారులు ఏమనుకో లోపల బాధపడి బయటకి బయటకు మాత్రం ఆ కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి, ఇంత గొప్ప నూలు దారము, ఇంత ఇంత సాఫ్ట్గా ఉండే దారము, ఇంత మెరిసిపోతా ఉండే దారం అసలు ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు అని పొగిడి వెళ్ళిపోతారనమాట. తర్వాత వాళ్ళు ఈ గ్రామాధికారులతో పాటు కరణము, కాపు అందరూ వచ్చి ఉంటారు. ఎవరికి కనిపించుండదు నిజానికి. కానీ అందరూ ఏమనుకుంటారు, ఓకే మా తల్లి వ్యభిచారిణి కాబట్టి మేము అక్రమ సంతానం కాబట్టి మాకు కనిపించడం లేదేమో, మేము చెప్ మేము చెప్తే మా ఇంటి పరువు పోతుంది, మా తల్లి వ్యభిచారిణి అని అందరికీ తెలిసిపోతుందని చెప్పి భయపడి వాళ్ళెవ్వరూ ఎవ్వరితోనూ చెప్పుకోరు. కరణానికి కనిపించిందని కాపు, కాపుకు కనిపించిందని గ్రామాధికారి, అందరూ ఒకరిని చూసి ఒకరు ఆహా ఓహో భలే ఉన్నాయి, గొప్పగా ఉన్నాయి వస్త్రాలు అని చెప్పి పొగుడతారు అంతే. పోయి రాజుతో పోయి చెప్తారనమాట, చాలా గొప్పగా ఉన్నాయి, అట్లాంటి దారము ఇంతవరకు ఎప్పుడు చూడలేదు అని చెప్తాడు. సరే అని చెప్పి ఇంకా కొన్ని రోజులైన తర్వాత రాజు దండనాథుణ్ణి, మంత్రిని కూడా పంపిస్తాడు చూడమని. వాళ్ళకు కూడా ఎవ్వరికి కనపడవు. కానీ అందరూ ఏమనుకుంటారు, మా తల్లి వ్యభిచారిణి కావచ్చు, అందుకే కనిపించడం లేదని చెప్పి భయపడి కనిపించకపోయినా కనిపించినాయని చెప్పి అబద్ధాలు చెప్తారు. రాజుకొచ్చి గొప్పగా చెప్తారు ఆ వస్త్రాల గురించి. ఇట్లా కొన్ని రోజులు గడిచిపోయి ఆరు నెలలు అయిపోతుందన్నమాట. ఆరు నెలలు అయిపోతానే ఆ మంత్రి కొడుకు ఉంటాడు కదా రాముడు, వెంటనే రాజుకు వర్తమానం పంపిస్తాడు. దేవతా వస్త్రాలు తయారైనాయి, రాజుగారిని రమ్మని చెప్పి కబురు పంపుతాడు. రాజు ఎంతో ఆనందంతో సామంతులు, మంత్రులు అందరినీ వెంట పెట్టుకొని అందరికీ ఊర్లో చాటింపు వేయిస్తాడనమాట. ఉత్సవాల్లో పాల్గొన్నట్టు పెద్ద ఏనుగు మీద భార్యతో పాటు ఊరేగింపుగా వచ్చి ఆ మిగిలిన డబ్బులన్నీ ఇచ్చేసి బహుమతులు ఇచ్చి ఆ బట్టలు తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు రాముడు లోపలికి పోయి బట్టలు తీసుకొని వస్తాడు. అంతా ఊర్లో జనాలు అందరూ వచ్చి ఉంటారు చూసేదానికి. ఆడ తీసుకొచ్చి ఉత్త ప్లేట్లు చూపిస్తాడు. రాజు ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోతే ఒక్కొక్క ప్లేటు తీసుకొచ్చి చూపిస్తా అంటే దేవతా వస్త్రాలు ఎక్కడున్నాయి అనేసి అడుగుతాడు రాజు. రాముడు సైగ చేయగానే మిగిలిన వాళ్ళు ఒక్కొక్క ప్లేటు ఓపెన్ చేసి ఊరికే ఉత్త చేతులు ఇట్లా ఇట్లా చూ చూడండి ఇంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి అని చెప్పి చెప్తా అంటాడు. రాజుకి మతిపోతుందనమాట. ఆ ప్లేట్లో ఏమీ లేదు అంటే నాకు నాకు మాత్రమే కనిపించడం లేదు, అయ్యయ్యో సాక్షాత్తు రాజు నేను అంటే నా తల్లి నన్ను అక్రమంగా కనిందా, నా తల్లి ఒక వ్యభిచారినా అని చెప్పి ఎంతో బాధపడిపోతాడు రాజు. నాకు మాత్రమే కనిపించడం లేదు కావచ్చు, లేకపోతే గ్రామాధికారులకి, కరణానికి, కాపుకి, అందరికీ, మంత్రులకి అందరికి కనిపిస్తున్నాయి బట్టలు, నాకు మాత్రమే కనిపించలేదంటే వాళ్ళంతటి విలువ కూడా లేదు నా బ్రతుక్కి అని చెప్పి చాలా బాధపడిపోతాడు రాజు. కానీ బయట పెట్టలేడు కదా, పెడితే వాళ్ళ అమ్మ ఎట్లాంటిది అనేది అందరికి తెలిసిపోతుంది కదా, అందుకని పరువు పోతుందని చెప్పి ఆ లేదు లేదు చాలా బాగున్నాయి బట్టలు, ఇట్లాంటి బట్టలు నేను ఎప్పుడు ధరించలేదు, ఇట్లాంటి బట్టలు కట్టుకుని మా తల్లికి మొక్కుందామంటే మా తల్లి లేదని చెప్పి బాధపడుతున్నాను అని అంటాడనమాట. ఏం పర్వాలేదు, మీరు ఈ బట్టలు కట్టుకోండి, మీకు తెలుస్తుంది, మీకు ఈ బట్టలు కనిపిస్తున్నాయి అంటేనే మీ అమ్మగారు ఎంత గొప్ప పతివ్రత అనేది అర్థమైపోతుంది అని చెప్పి వరప్రసాదులు బాగా చెప్తారనమాట.
వెంటనే రాజుకి పక్కన ఉండే మంత్రులు చూపించి, మంత్రులారా ఈ బట్టలు ఎట్లున్నాయో చెప్పండి అనేసి అడుగుతాడు. అడిగితే వాళ్ళు కూడా కనపడకపోయినా ఇంటి గుట్టు బయటపడుతుందని, ఆ బ్రహ్మాండంగా ఉన్నాయి మహారాజా, ఇట్లాంటి బట్టలు ఖచ్చితంగా ధరించాల్సిందే, మీరు వెళ్ళి కట్టుకురండి అని చెప్తారనమాట మంత్రులు. పక్కనే ఉండే రాణి ఉంటుంది కదా, రాజు భార్య, ఆమెనే అడుగుతాడనమాట. ఆమెకు కూడా కనిపించవు బట్టలు. ఆమె ఏమనుకుంటుంది, మహారాజుకి కనిపిస్తున్నాయి, మంత్రులకి, గ్రామాధికారులకి, ఇక్కడున్న ప్రజలందరికీ కనపడుతున్నాయి, కానీ నాకు మాత్రమే కనిపించట్లేదంటే అయ్యో నా తల్లి ఒక వ్యభిచారిన, ఎట్లా నా తల్లి గురించి నేను బయట పెట్టేది అని చెప్పి భయంతో, ఆ బ్రహ్మాండంగా ఉన్నాయి మహారాజా, మనం తప్పకుండా ధరించాలా అని చెప్పి అంటుంది. అప్పుడు రాముడు ఏం చేస్తాడంటే రాజుకి ఆ బట్టలు కడతా అన్నట్టుగా, కుర్చీలు పెడతా అన్నట్టుగా నటిస్తాడనమాట. ఉత్త చేతులు ఇట్లా యాక్షన్ చేస్తాడు. ఆ రా రాజు కట్టుకోండే బట్టలన్నీ ఇప్పిస్తాడు. ఇప్పించి వే బట్టలు కట్టినట్టు ఊరికే అట్లా యాక్షన్ చేస్తాడనమాట. ఆ రాజు భార్యకు కూడా ఈ వరప్రసాదుల సే సేవకురాలు ఉంటుంది కదా, ఆమె కూడా ఇట్లా నాటకం ఆడి ఆ రాజుగారి భార్య బట్టలన్నీ తీపిచ్చి ఊరికే అన్న బట్టలు కట్టినట్టు యాక్షన్ చేస్తుంది. అందరు వాళ్ళిద్దరు కట్టుకుని బయటకు వస్తారు. వస్తే అందరు చూసి ఆశ్చర్యపోతారు. రాజు రాణి ఇద్దరు కూడా నగ్నంగా ఉన్నారు. అంటే ఒంటి మీద ఒక్క నూలు పోగు లేదు. అందరూ ఏమనుకుంటారు, ఓ అయితే మా తల్లి వ్యభిచారిణి, అందుకే మాకు ఈ దేవతా వస్త్రాలు కనిపించట్లేదు అని అందరూ తర్జన భర్జన పడతారు తప్పించి ఎవ్వరు కూడా బట్టలు లేవు మీకు కనిపించట్లేదని ఎవ్వరు బయట పెట్టరు. ఈ రాజు రాణి కూడా ఇద్దరు ఒకరినొకరు చూసుకొని, అయ్యో నాకు కనిపించడం లేదంటే మా తల్లి అట్లాంటిది కాబట్టి నాకు కనిపించడం లేదు కావచ్చు, మిగతా వాళ్ళకి కనిపిస్తున్నాయని అనేసి అమాయకంగా ఆలోచించి బట్టలు లేకుండానే అట్లే ఏనుగు మీద ఎక్కి ఊరేగింపుగా మొత్తం రాజభవనం చుట్టూ తిరిగి లోపలికి పోతారనమాట. అందరు ఊర్లో ఉండే జనం అంతా వింతగా చూసి వాళ్ళు చూడలేక కళ్ళు మూసుకుంటారనమాట. ఎందుకంటే బట్టలు వేసుకోకుండా తిరుగుతున్నారు కదా. ఇంటికి పోయిన తర్వాత, అదే రాజభవనానికి పోయిన తర్వాత ఉండబట్టలేక రాజు ఏమంటాడంటే, రాణి నువ్వు నిజం చెప్పు, మన ఇద్దరి మధ్య రహస్యం ఉండకూడదు, నాకైతే కనిపించడం లేదు బట్టలు, మా అమ్మ వ్యభిచారిణి కావచ్చు అందుకే కనిపించడం లేదు సారీ అండి అని చెప్పి బాధపడతాడు. రాణి ఆశ్చర్యపోతుంది. అయ్యో మహారాజా, నాకు కూడా కనిపించడం లేదు, నా తల్లి వ్యభిచారిణి కాబట్టి కనిపించడం లేదేమో అని నేను అనుకుంటున్నాను, ఇదేదో పెద్ద మతలబులాగుంది, మనకు కనిపించడం లేదంటే అందరికీ కూడా కనిపించడం లేదేమో కనుక్కోండి అని అంటుంది. వెంటనే రాజు కోపం వస్తుందనమాట. మంత్రిని మిగతా గ్రామాధికారుల్ని అందరినీ పిలిపిస్తాడు. నిజం చెప్పండి, మీకేం భయం లేదు, నేను మీకు ఎట్లాంటి శిక్ష విధించను, నిజంగా మీకు ఆ బట్టలు కనిపించినాయా అని చెప్పి అడుగుతాడు. అందరూ తెల్లబోయి చూసి నిజం ఒప్పేసుకుంటారు. నిజం మహారాజా, మాకెవ్వరికి కనిపించలేదు, మా తల్లి అట్లాంటిదేమో అని చెప్పి మేము బయట పెట్టలేకపోయినాము, క్షమించండి అని అంటారు. దానికి రాజు కోపం వస్తుంది. అది మాకు మా ఒంటి మీద బట్టలు లేకుండా ఊరేగింపుగా వచ్చేటట్టుగా చేసినాడు ఆ వరప్రసాదులు, వాళ్ళకి ఎంత కండ కావరము, వెంటనే వాళ్ళని పట్టి తీసుకురండి అని చెప్పి కోపంతో వాళ్ళకి ఆదేశాలు ఇస్తాడనమాట భటులకి. వెంటనే భటులు పోయి వాళ్ళని పట్టుకొద్దామని చెప్పి ఆ భవనానికి పోతారు. పోతే అక్కడ ఎవ్వరు ఉండరు. ఒక ఒక లెటర్ మాత్రం దొరుకుతుంది. అంతా భవనం అంతా చూసి ఆ లెటర్ పట్టుకొని వస్తారు. వస్తే ఆ లెటర్లో ఇట్లా ఉంటుంది అనమాట. ఆ లెటర్లో ఏముందో ఉన్నది ఉన్నట్టు చదువుతాను వినండి. అపూర్వ దుర్మార్గ చర్యాభిలాషులైన కానీన మహారాజు గారికి కపటపు పట్టుశాలీలు రాసిన ఆజ్ఞ ఏమనగా, నీవు లోక విరుద్ధమగు మార్పులు చేసి ప్రజలను అనేక విధాలుగా బాధిస్తున్నావు కనుక నిన్ను మోసగించి అది మానిపించుటకై ఇంద్రుని చేత పంపబడిన దూతలమైన మేము నీకిట్టి అవమానము కలగజేసి అదృశ్యులమైతిమి. ఇకనైనా బుద్ధి కలిగి విపరీతపు శాసనము మార్చుకొని సుబుద్ధికి మరలా మంత్రిత్వమునిచ్చి సక్రమముగా రాజ్యం చేయుము. లేదా మా ఆజ్ఞ తిరస్కరించినట్లు భావించి నిన్ను పెక్కు చిక్కులు పెట్టి రాజ్యభ్రష్టుని చేయుదము. ఇది ముమ్మాటికిని మా ఆజ్ఞ. అంటే ఏమని ఉంటుందంటే, నీ నీ అట్లాంటి దుర్మార్గపు రాజుకి ఈ పట్టుబట్టలు నేసేటువంటి ఈ కపట పట్టుశాలీలు రాసేది ఏం ఏమని రాస్తున్నావంటే, నువ్వు లోకానికి విరుద్ధంగా మార్పులు చేసి రాత్రి పగలు పగలు రాత్రి అని చెప్పి విపరీతమైన శాసనాలు చేసి ప్రజల్ని బాధిస్తున్నావు కదా, ఇక మీదటైనా అది మాన్ మాన్పి మంచిగా రాజ్యాన్ని పరిపాలించుకో. మేము ఇంద్రుని ఇంద్రుడు పంపించగా వచ్చిండే దూతలం మేము. ఇప్పుడు కూడా నువ్వు ఇట్లాంటి పనులు చేసినావనుకో, నిన్ను ఎన్నో ఇబ్బందులకు గురి చేసి నీకు రాజ్యం లేకుండా చేస్తాము మేం దేవదూతలము, ఇది మా ఆజ్ఞ, నువ్వు ఖచ్చితంగా పాటించి తీరల్లా, లేకుంటే ఇంద్రునితోనే యుద్ధం చేయాల్సి వస్తుంది, అది నీకు మంచిది కాదు అని చెప్పి రాసుంటారనమాట. ఆ లెటర్లో రాసిండేది విని రాజు చాలా భయపడిపోతాడనమాట. ఏందేంది, సాక్షాత్తు ఇంద్రుడే దేవదూతల్ని పంపించినాడా, నేను పెట్టిండే శాసనాలు మంచివి కాదని, ఇంద్రునితో వైరం పెట్టుకుని నేను ఎట్లా రాజ్యం చేసేది, వద్దు వద్దు, ఇంక మీదట ఇంద్రుడు చెప్పినట్టుగానే విందాము, ఈ శాసనాలన్నింటినీ రద్దు చేసేస్తాను, ఇక మీదట పగలు పగలుగానే ఉంటుంది, రాత్రి రాత్రిగానే ఉంటుంది, ప్రజలందరూ యథాతథంగా వాళ్ళ పనులు చేసుకోవచ్చు అని చెప్పి ఆ దుర్బుద్ధి మంత్రి ఉంటాడు కదా, వాడిని ఉద్యోగం నుంచి పీకి పడేస్తాడు. మళ్ళీ సుబుద్ధిని పిలిచి మంత్రిని చేస్తాడు. సుబుద్ధి వచ్చిన తర్వాత అతని సలహాల ప్రకారం రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉంటాడు. ఇదన్నమాట ఈ కానీనుని కథ. ఈ కథ అంతా పూర్తి చేసి మణిసిద్ధుడు కోటప్పతో, ఇప్పుడు టైము చల్లబడింది, నడవాల్సిన టైం వచ్చింది, ఇంక కావడెత్తుకో, ఇంకా నడుచుకుంటా పోదాము, తర్వాత కథ చాలా పెద్దది, ఇప్పట్లో తేలదు కాబట్టి మళ్ళీ వచ్చే మజిలీలో చెప్పుకుందాము, రాత్రి మజిలీలో అని చెప్పి ఓంకారం జపిస్తా మౌనంగా నడుచుకుంటూ పోతాడు మణిసిద్ధుడు. మణిసిద్ధుడిని అనుసరిస్తా ఈ కోటప్ప కూడా నడుచుకుంటూ పోతాడు. అలా ఇద్దరు కలిసి నడుచుకుంటా ఆ రాత్రికి రెండవ మజిలీకి చేరతారనమాట. రెండవ మజిలీలో ఏం కథ చెప్తాడో తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మరి మీకు కనుక ఈ కథలు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత ఎక్కువ మందితో షేర్ చేసుకోమని ప్రార్థిస్తున్నాను. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.